నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు స్వీట్ షాప్ స్టైల్లో నేతి bobbatlu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈజీ మెథడ్లో సింపుల్గా చూపిస్తాను. అలాగే bobbattu చల్లారిన తర్వాత గంటలు గడిచినా కూడా పైన టెక్స్చర్ సాగకుండా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసి నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడిగేసేయండి. తర్వాత ఇందులో పప్పు కొలిచిన కప్పుతోనే ఒకటిన్నర కప్పుల నీళ్లు పోసి ఒక ముప్పై నిమిషాలలా పక్కన పెట్టేసేయండి. అరగంట తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ రానివ్వండి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికిస్తేనే పప్పు చక్కగా మెత్తగా ఉడుకుతుందండి. ఈలోపు పైన లేయర్కి పిండి కలిపి పెట్టుకోవాలి కదా. సో మిక్సింగ్ బౌల్లో ఒకటిన్నర కప్పుల మైదా తీసుకుంటున్నాను. అలాగే ఒక్క అరకప్పు గోధుమ పిండి కూడా వేస్తున్నానండి. స్వీట్ షాప్స్లో అయితే ప్యూర్లీ మైదాతోనే చేస్తారు, కానీ అవి చల్లారిపోయాక పైన లేయర్ సాగుతూ ఉంటుంది కదా. సో అలా సాగకుండా ఉండాలంటే ఇలా కొంచెం గోధుమ పిండిని కానీ లేదా బొంబాయి రవ్వని కానీ యాడ్ చేసుకుంటే తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే ఇందులో కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసి ఫస్ట్ మొత్తం ఒకసారి బాగా కలిపేసేయండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్ద కంటే కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని పిండిని రెండు మూడు నిమిషాలు బాగా ఒత్తుకోండి. తర్వాత పిండి ఆరిపోకుండా పైన కూడా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ నూనె కానీ వేసి మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలలా పక్కన పెట్టేసేయండి. ఈలోపు స్టవ్ పైన పెట్టిన శనగపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. చూసారా, పప్పుని ఇలా నలిపితే ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే అడుగున కొంచెం నీళ్లు కూడా ఉన్నాయి కదా, సో పప్పుని ఇప్పుడు వడకట్టేస్తాను. ఇలా వడకట్టిన నీళ్ళని పడేయకుండా చారు చేసుకున్నా పప్పు చేసుకున్నా అందులో కలిపేసుకోవచ్చండి. ఒకవేళ ఇంకా ఎక్కువ నీళ్ళు వస్తే కనుక శనగ చారు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఈ పప్పుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. అలాగే ఏ కప్పుతో అయితే పప్పు తీసుకుందామో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. పప్పు ఇంకా బెల్లం రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే స్వీట్ కరెక్ట్గా ఉంటుందండి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అడుగు మందంగా ఉన్నటువంటి ఒక కడాయిలో వేసుకోండి. ఇందులో చిటికెడు సాల్ట్, ఒక టీ స్పూన్ యాలక పొడి కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీద నాలుగైదు నిమిషాలు అడుగు నుంచి కలుపుతూ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒక్కో టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటూ కలుపుకుంటే కడాయికి ముద్ద అనేది స్టిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఐదు నిమిషాల తర్వాత దీన్ని దించి కొంచెం చల్లారనివ్వండి. ముద్ద కొంచెం చల్లారిన తర్వాత అరచేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా నిమ్మకాయ సైజులో ఉండలు చేసి పక్కన పెట్టుకోండి.
ఒకవేళ ఈ స్టఫింగ్ కనుక మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టి రెండు మూడు రోజుల వరకు వాడుకోవచ్చండి. ఈలోపు మనం కలిపించుకున్న మైదా పిండి కూడా చక్కగా నానిపోయింది. దీన్ని మరొకసారి బాగా నీట్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్దను తీసుకుంటున్నాను. ఈ ముద్ద మనం చేసుకున్న స్టఫింగ్ బాల్ కంటే తక్కువ ఉండాలండి. అంటే స్టఫింగ్ బాల్లో సగమే ఈ మైదా పిండిని తీసుకోవాలన్నమాట. అప్పుడే బొబ్బట్టుకి పైన లేయర్ పల్చగా వస్తుంది. లేదంటే పైన లేయర్ ఇంకా అంచులు కూడా మందంగా ఉండిపోతాయి. అండ్ లోపల స్టఫింగ్ కూడా అంచుల వరకు స్ప్రెడ్ అవ్వదన్నమాట. పిండి ముద్దని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి లోపల స్టఫింగ్ బాల్ని పెట్టి చుట్టూ ఇలా సీల్ చేసి కవర్ చేసేయండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని దీనిపైన కొంచెం నెయ్యి అప్లై చేస్తున్నాను. దీనిపైన ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దను పెట్టి ఫస్ట్ ఇలా కొంచెం స్ప్రెడ్ చేయండి. దీనిపైన కూడా ఒక టీ స్పూన్ నెయ్యి వేసి పైన వేరొక బటర్ పేపర్ని ప్లేస్ చేసి ఇలా చేత్తో స్ప్రెడ్ చేయండి. ఈజీగానే స్ప్రెడ్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఇలా కష్టంగా ఉందనిపిస్తే చపాతీ రోలర్తో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే పూరీ ప్రెస్ అయినా యూస్ చేసుకోవచ్చు. అలాగే బటర్ పేపర్ లేకపోయినా పాలిథిన్ కవర్ అయినా వాడుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా స్ప్రెడ్ అయిపోయిందో. మరొకటి చేసి చూపిస్తాను. ఇప్పుడు వీటిని తవా పైన వేసి మీడియం టు లో ఫ్లేమ్ మీద నిదానంగా ఒకవైపు కాలిన తర్వాతనే మరోవైపుకి తిప్పుకోండి. ఇలా రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. వీటికి ఎంత ఎక్కువ నెయ్యిని వాడితే అంత రుచిగా ఉంటాయండి. నోరూరించే నేతి bobbatlu చాలా బాగున్నాయి కదా. మరి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు ఉగాది స్పెషల్గా గోధుమ పిండితో కమ్మగా నేతి bobbatlu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మైదా పిండితో చేసే బొబ్బట్ల కంటే ఇలా గోధుమ పిండితో చేసిన bobbatlu చాలా మృదువుగా అలాగే మంచి రుచిగా కూడా ఉంటాయి. ఆరోగ్యరీత్యా కూడా మంచి రెసిపీ కదా. సో ఈ ఉగాదికి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసి నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడిగేసేయండి. తర్వాత పప్పు కొలిచిన కప్పుతోనే ఒకటిన్నర కప్పుల నీళ్లు పోసి ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల పప్పు సాఫ్ట్గా ఉడుకుతుంది, అలాగే త్వరగా ఉడుకుతుంది అనమాట. ఎక్కువ టైం పట్టదు. నలభై నిమిషాలకి పప్పులా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ రానివ్వండి. మీడియం ఫ్లేమ్ మీద ఉడికిస్తేనే పప్పు చక్కగా మెత్తగా ఉడుకుతుందండి. ఈలోపు పైన లేయర్కి పిండి కలిపి పెట్టుకుందాం. మిక్సింగ్ బౌల్లో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పులు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, జస్ట్ కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఫస్ట్ ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా బాగా కలపండి.
తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని పిండిని రెండు మూడు నిమిషాలు ఇలా బాగా ఒత్తుకోండి. తర్వాత పిండి ఆరిపోకుండా పైన కూడా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసి మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలలా పక్కన పెట్టేసేయండి. ఈలోపు స్టవ్ పైన పెట్టుకున్న శనగపప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. చూసారా, పప్పుని ఇలా నలిపితే ఎంత సాఫ్ట్గా ఉందో. అలాగే అడుగున కొంచెం నీళ్లు కూడా ఉన్నాయి కదా, సో పప్పుని ఇప్పుడు ఇలా ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టేసేయండి. ఈ నీళ్ళని పడేయకుండా చారులో కానీ పప్పులో కానీ వేసుకోవచ్చు. ఒకవేళ ఇంకా ఎక్కువ నీళ్లు తీసుకుంటే కనుక శనగచారు పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. శనగచారు రెసిపీ కూడా నేను ఒకసారి చూపిస్తాను. వడకట్టేసిన ఈ పప్పుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. అలాగే ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. పప్పు ఇంకా బెల్లం రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే స్వీట్ కరెక్ట్గా ఉంటుందండి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ముద్దని అడుగు మందంగా ఉన్నటువంటి ఒక కడాయిలో వేసుకోండి. ఇందులో చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్కైనా ఇలా కొంచెం సాల్ట్ వేసుకుంటే రుచి పెరుగుతుందన్నమాట. అలాగే ఒక టీ స్పూన్ యాలక పొడి, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీద నాలుగైదు నిమిషాలు అడుగు నుంచి కలుపుతూ కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇలా ఒక్కో టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటూ కలుపుకుంటే ముద్ద కడాయికి స్టిక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఐదు నిమిషాల తర్వాత ముద్దలోని చెమ్మంతా పోయి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు దీన్ని దించి కొంచెం చల్లారనివ్వండి. ముద్ద కొంచెం చల్లారిన తర్వాత అరచేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా నిమ్మకాయ సైజులో ఉండలు చేసి పక్కన పెట్టుకోండి. ఒకవేళ ఈ స్టఫింగ్ కనుక మిగిలిపోతే ఫ్రిడ్జ్లో పెట్టి రెండు మూడు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈలోపు మనం కలిపుంచుకున్న గోధుమ పిండి కూడా చక్కగా నానిపోయిందండి. దీన్ని మరొకసారి ఇలా బాగా నీట్ చేసుకోండి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజులో పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చేసుకోండి. ఈ ఉండ మనం ముందుగా చేసుకున్నటువంటి శనగపప్పు ఉండ రెండు కూడా ఒకటే సైజులో ఉండాలండి. అప్పుడే బొబ్బట్టుకి లోపల స్టఫింగ్ అంచుల వరకు స్ప్రెడ్ అవుతుంది. పై ముద్ద కొంచెం ఎక్కువ తీసుకున్నా అంచులు మందంగా ఉంటాయి, అలాగే పైన లేయర్ కూడా మందంగా ఉండిపోతుంది, పల్చగా రాదనమాట. ఇప్పుడు పిండి ముద్దని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి లోపల స్టఫింగ్ బాల్ని పెట్టి చుట్టూ ఇలా సీల్ చేసి కవర్ చేసేయండి. కొంచెం ఇలా పొడి పిండిని చల్లి ఈ ఉండను పెట్టి ఫస్ట్ చేత్తో ఇలా కొంచెం స్ప్రెడ్ చేయండి. తర్వాత రోలర్తో ఇలా మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా స్ప్రెడ్ చేసుకోండి.
దీన్నే వేరొక మెథడ్లో కూడా చేసుకోవచ్చండి. ఒక బటర్ పేపర్ తీసుకొని దీనిపైన కొంచెం నెయ్యి అప్లై చేయండి. దీనిపైన ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని పెట్టి ఫస్ట్ ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి దీనిపైన కూడా ఒక టీ స్పూన్ నెయ్యి వేసి పైన వేరొక బటర్ పేపర్ని ప్లేస్ చేసి ఇలా చేత్తో స్ప్రెడ్ చేయండి. ఈజీగానే స్ప్రెడ్ అయిపోతుంది. చూసారా, ఇలా చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు వీటిని మీడియం హీట్లో ఉన్న తవా పైన వేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒకవైపు కాలిన తర్వాతనే మరోవైపుకి తిప్పుకోండి. ఇలా రెండు వైపులా నెయ్యిని అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. బొబ్బట్టుకి నెయ్యితోనే రుచి పెరుగుతుందండి. సో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటాయి అన్నమాట. చూసారా, చక్కగా పొంగుతాయండి. అలాగే సాఫ్ట్గా ఎంత బాగుంటాయో చెప్పలేను. మృదువైన గోధుమ పిండి bobbatlu నోరూరుతుంది కదా. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, రుచి కూడా చాలా చాలా బాగుంటాయండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో వీలైతే నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరితో కూడా షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Tempting Bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.